Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే విజయవాడ అండ్ ఖమ్మం వాస్తవ్యులు ఎలా ఉన్నారో ఏంటో, వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు. అది చూసైతే నాకు చాలా బాధ అనిపించింది. బట్ మనం ఏం చేయలేని పరిస్థితి అనమాట. ఎందుకంటే అది ప్రకృతి అలా ఉన్నప్పుడు మనం ఏమీ చేయలేం కాబట్టి అదంతా దేవుడి దయ, దేవుడి మీదే భారం వేయాలి. ఇంకా అందరూ ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఆ విషయంలో అయితే ఇంతకు మించి నేనేం చేయలేని పరిస్థితి నాది. ముఖ్యంగా మీరు తమ్నేల్ చూశారు కదా, ఈ గల్ఫ్కి రావాలనుకుంటే అది ఏదైనా కానీ, kuwait కానివ్వండి, dubai కానివ్వండి, ఇంకా ఇతర దేశాలు ఏదైనా సరే, గల్ఫ్ కంట్రీ అనేదాన్ని ఏదైనా సరే మీరు రావాలి అని అనుకున్నప్పుడు మీకైతే ఒక కొన్ని విషయాలు అయితే నేను చెప్తాను. ఇంతకు ముందు అయితే అసలు రావద్దని చెప్పేదాన్ని నేను, మరి ఇప్పుడు ఎందుకు ఈ వీడియో చేస్తున్నావు అని అంటే, ఇండియాలో జరిగే కొన్ని దారుణాలు చూసి నాకు అక్కడ ఉండే కన్నా కూడా ఈ గల్ఫ్ దేశాల్లో ఉంటేనే ఆడవాళ్ళకి కొంచెం సేఫ్టీ ఉంటుందని నా అభిప్రాయం. అది కూడా ఎలా అంటే మనం ఉండే జాగ్రత్తను బట్టి, మనం ఉండే జాగ్రత్త అది ఎక్కడ ఉన్నా సరే మనకి సేఫ్టీ అనేది ఉంటుంది. అది ఇండియాలో అయితే లేదని నేనైతే తెలుసుకున్నాను. ఎందుకంటే మనం ఎంత సేఫ్టీగా ఉన్నా సరే, ముఖ్యంగా సేఫ్టీ అంటే మన ఇంట్లో ఉంటే మనం సేఫ్టీగా ఉంటాము. కానీ అది ఎటు నుంచి వస్తుందో కూడా తెలియకుండా ఉండే పరిస్థితి అయిపోయింది ఈ రోజుల్లో. అది ఒక తండ్రి నుంచే కావచ్చు, ఒక బ్రదర్ నుంచే కావచ్చు, లేదంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరే ఉండే పొజిషన్. నేను అందరినీ అనట్లేదు, కొంతమందిని. అది మన టైంని బట్టి అనమాట, అదృష్టం కాదు, మన టైంని బట్టి. అది ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియదు. అక్కడితో పోల్చుకుంటే ఈ గల్ఫ్ దేశాల్లో నాకు తెలిసినంత వరకు కొంచెం బెటర్ అనమాట. అంటే ఎవరైతే రావాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు రావాలి అనుకునే ముందు కొన్ని తెలుసుకోండి. ముఖ్యంగా ఇంతకు ముందు రోజుల్లో అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు వీసాలు తీసి ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో తెలిసి తెలియకుండా ఉండే రోజులు అనమాట అప్పట్లో. చాలా ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం అనమాట. ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుంది ఏంటనేది ఎవరికి తెలియదు. ఏజెంట్ల ద్వారానే రావాల్సి వచ్చేది. వాళ్ళు ఏది చెప్తే వాళ్ళు మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఏది ఉంటే అదే చేసుకోవాల్సి వచ్చేది అనమాట. ఇప్పటి రోజుల్లో అలా కాదు. ఇప్పుడు ఫోన్లు వచ్చాయి, సోషల్ మీడియాలు ఉంటున్నాయి, ప్రతిదీ మనం సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడు ఉన్న టెక్నాలజీ ప్రకారం అన్నీ మారిపోయాయి కాబట్టి మనము ఇక్కడికి వచ్చే ముందే అన్ని విషయాలు తెలుసుకోవాలి. ఈ మధ్యకాలంలో చూస్తుంటే ఈ గల్ఫ్ దేశాల్లో ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, మేము ఇబ్బందులు పడుతున్నాము, మాకు ఇలా ఉంది పరిస్థితి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని సేవ్ చేయండి, మమ్మల్ని ఇండియాకి తీసుకువెళ్ళండి అని చాలామంది వీడియోస్ అయితే మనం చూస్తూనే ఉంటున్నాం. కొంతమంది అయితే ఇక్కడ ఉండగానే ప్రాణాలు కోల్పోవడం, అంటే అనారోగ్య పరిస్థితుల వల్ల, లేదంటేనేమో మధ్యదారిలోనే ప్రాణాలు కోల్పోవడము, ఇలాంటివి చాలా చూస్తున్నాం కదా. ఇవన్నీ చూస్తూ రావాలి అనుకునే వాళ్ళు భయపడుతూ ఉంటారు కొంతమంది. కొంతమంది అయితే ఏదైతే ఏమైందిలే, మన తలరాతలో ఉంటే అది జరక్క, ఎక్కడున్నా జరక్క తప్పదు అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అయితే రావాలనే ఆలోచన మీకు వచ్చినప్పుడు ఏం చేస్తారు అంటే మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. గల్ఫ్ అంటే ఏంటి, అసలు అక్కడ ఎలా ఉంటుంది, మంచి ఉంటుందా చెడు ఉంటుందా, అసలు అక్కడికి వెళ్తే మనకి ఎలా ఉంటుంది, మనం ఎలా ఉండాలి, ఇవన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ గల్ఫ్ దేశాల్లో కొంతమంది ఆడవాళ్ళ వల్ల ప్రతి ఒక్కరికి బ్యాడ్ నేమ్ అనేది వస్తుంది. అలా అని వాళ్ళందరికీ భయపడుతూ ఉంటే మనం బ్రతకలేం కదా. సో నేనేమంటానంటే అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఇండియాలో ఉన్న మనుషులు ఆడవాళ్ళకి మెయిన్ సెక్యూరిటీ అనేది లేదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఏం జరుగుతుందో, ఏ క్షణంలో ఎలా ఉంటుందో కూడా తెలియని పరిస్థితి అయిపోయింది మన ఇండియాలో. ఆడవాళ్ళకి ఎక్కడా రక్షణ లేకుండా పోయింది. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే, మీరు వచ్చే ముందే వీసాలు చూసుకోండి. బయట వీసాలు తీసుకుని రావద్దు. అస్సలు మెయిన్ రీజన్ ఏంటంటే, రావాలి అనుకున్నప్పుడు మీరు అన్ని దేశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఫోన్లోనే సెర్చ్ చేయండి. చాలామంది వీడియోస్ చేస్తున్నారు, పని చూపిస్తూ వీడియోస్ చేస్తున్నారు. అసలు పని ఇక్కడ ఎలా ఉంటుంది, ఏ వీసా ద్వారా వస్తే ఎలా ఉంటుంది అనేది కూడా చాలామంది చెప్తున్నారు బాయ్స్. ఆ బాయ్స్ వీడియోసే కానీ, లేడీస్ వీడియోసే కానీ చాలామంది చేస్తున్నారు. ఇప్పుడు యూట్యూబ్ అనేది చాలామందికి ఉంది ఛానల్. అవి చూడండి, చూసి తెలుసుకోండి. తర్వాత మీరు ఒకటే ఆలోచించుకోండి, ఇంతకు ముందులాగా ఏజెంట్ల ద్వారా రావద్దు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇబ్బంది పడొద్దు. ఎందుకంటే కష్టం చాలా ఉంటుంది ఇక్కడ. కష్టం అంటే అసలు మామూలు కష్టం ఉండదు. నీ అదృష్టం బాగుందంటే తలరాతలో మనకి మంచి ఏదైనా జరిగి మంచి ఇల్లు దొరికిందనుకోండి, అది మన అదృష్టమే. ఇంకా నువ్వు తట్టుకుని చేసుకోగలగాలి అని అనుకుంటే ఎన్ని సంవత్సరాలైనా చేసుకోవచ్చు అలాంటి ఇల్లు దొరికితే. చాలా వరకు ఏంటంటే అదృష్టం లేక నాకులాగా ఎక్కడికి వెళ్ళినా సరే పని కష్టంగా ఉండే ఇల్లు ఇలాంటివి దొరకవచ్చు అనమాట. సో అన్నిటికీ తట్టుకుని నిలబడగలము మేము, ఎంత కష్టమున్నా చేసుకోగలము అనుకుంటేనే బయలుదేరండి. ఇక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. వచ్చే ముందు ఇక్కడ ఉండి వీసా తీసే వాళ్ళతో సహా చాలా రకాలుగా చెప్తారు. ఎందుకంటే అదే ఇంట్లో వాళ్ళు ఉంటారో లేదో తెలియదు కాబట్టి వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తారు. కానీ దానికంటే కొంచెం మనకి పని ఎక్కువే ఉండొచ్చు అనేది మనం తెలుసుకోవాలన్నమాట. ఒకటి ఆలోచించుకుని ఇక్కడ ఉండే మీకు బాగా తెలిసిన వాళ్ళు, నమ్మకస్తులు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా వీసాలు తీయించుకొని రండి రావాలనుకుంటే. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కొన్ని అలవాటు చేసుకోవాల్సి ఉంటుంది. మెయిన్ ఫస్ట్ కొత్తలో వచ్చినప్పుడు ఇక్కడ మనకి ఫుడ్ అనేది అసలు సరిగా పడదనమాట. అంటే ఇక్కడికి ఇండియాకి చాలా తేడా ఉంటుంది. ఇక్కడ తీసుకునే తిండి మనకి చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట, తినలేము, చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి టైంలో మీరు ఏం చేయాలంటే, అన్నం తినడానికి ఉండట్లేదు, చాలా నీరస పడిపోతున్నాను, వీక్ అయిపోతున్నాను అని కాకుండా, మీరు ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ అనేవి వీళ్ళ గల్ఫ్ కంట్రీలో ఏ కంట్రీలో అయినా సరే, ఏ ఇంట్లో అయినా సరే ఫ్రూట్స్ అనేవి ఉంటాయి. ఆ ఫ్రూట్స్ తింటూ ఉండండి మధ్య మధ్యలో. అలా అని మేడం వాళ్ళు ఎదురుగుండా అదే పనిగా తింటూ ఉండొద్దు. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ తిన్నా కానీ కొంతమంది ఏమనుకుంటారంటే, కొంతమంది, అందరూ అనుకోకపోవచ్చు, కొంతమంది ఏమనుకుంటారంటే వీళ్ళంతసేపు తినేస్తున్నారు, వీళ్ళంతసేపు తిండి మీదే ఉంటున్నారని అనుకుంటారు కొంతమంది అయితే. అందుకని చూడకుండా మీరు మధ్య మధ్యలో అవి తింటూ ఉండండి. తర్వాత తర్వాత లైట్ లైట్గా అలవాటు చేసుకోండి. అలాగే నిద్రకి తట్టుకోవాలి మెయిన్. పని ఏ టైంలో అవుతుంది, టైమింగ్స్ లేని వర్క్ కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే నిద్రకి తట్టుకోవాలి. నిద్రకి చాలా ఓర్చుకోవాలన్నమాట, చాలా ఓపిక ఉండాలి. అలాగే కోపాన్ని, ఆవేశాన్ని ఇవి మాత్రం చాలా కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే పిల్లలే కావచ్చు, ఇంట్లో పని చేయించుకునే వాళ్ళే కావచ్చు, పెద్దవాళ్ళు కానించి చిన్నపిల్లల వరకు విసిగిస్తూనే ఉంటారు. ఎంతలా అంటే మనము అదే ఇంటికాడ అయితే అసలు ఎదురు తిరిగి కొట్టేయాలన్నంతగా కోపం వస్తుంది అనమాట. అంత కోపం వచ్చినా సరే వాళ్ళ ముందు నవ్వుతూనే ఉండాలి, మనం ఎదురు తిరగకూడదు. ఒకవేళ ఎదురు తిరిగినా ఏమని చెప్పాలంటే, చేస్తున్నాం కదా మమ్మ, ఎందుకు ప్రతిసారి ఇలాగా నిదానంగా చెప్పుకోవాలి. కానీ వాళ్ళకి సీరియస్గా చేస్తున్నాంగా ఎందుకు అలా అరుస్తున్నారు, ఏంది ఇది అని చెప్పేసి అని సీరియస్గా అనకూడదు. వాళ్ళని ఎంతసేపు మనం మంచితనంతో నవ్వుతూ వాళ్ళ ముందు, అంటే లైక్ మన మధ్యలోనే ఉంటూ కొంతమంది నటిస్తారు కదా, కొంతమంది ఏంటంటే అలానే మనం వీళ్ళ ముందు నటించాలి ఎంత కోపం వచ్చినా సరే. అలా ఉండి వీళ్ళని మంచితనం చేసుకోవాలన్నమాట. వాళ్ళు కొంతకాలానికి మనకి వచ్చిన కొత్తలో మాత్రం చాలా వరకు పరీక్షలు పెడతారండి. వాటిలో కూడా మనము ఓర్చుకోవాలి. అది ఎలా అంటే వీళ్ళు దొంగతనం చేస్తారా లేదా, వీళ్ళు ఈ పని చేయగలుగుతారా లేదా, వీళ్ళు 2 సంవత్సరాలు ఉండగలుగుతారా లేదా అని కొన్ని టెస్టులు పెట్టడానికి అయితే చాలా చూస్తూ ఉంటారనమాట. అవన్నీ మనం తట్టుకోవాలి, ఓర్చుకోవాలి. ఆకలికి తట్టుకోవాలి, నిద్రకి తట్టుకోవాలి, ఓపికతో ఉండాలి, సహనంతో ఉండాలి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటి అంటే ఎండైనా వానైనా వాళ్ళు ఏ పని చెప్పినా, అది చలి అయినా ఏదైనా సరే మనము నేను చెయ్యను అనే మాట అనకుండా చేయాలన్నమాట. అది ఎవరు చెప్పినా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి ఎవరు చెప్పినా మనం చేయాలి, తప్పదు ఇక్కడికి వచ్చిన తర్వాత. అలాగే జీతం విషయంలో మీరు వచ్చే ముందే మాట్లాడుకోండి. అది మీరు వీసా తీసే వాళ్ళతోనే మీరు అన్నీ క్లియర్గా మాట్లాడండి. వీళ్ళే మీకు వేసుకునే డ్రెస్సెస్ కానించి సోప్స్ కానించి అన్నీ కొనిచ్చేటట్టు మాట్లాడమని చెప్పండి. జీతం కూడా మీకు కరెక్ట్గా ఉండేలాగా మాట్లాడుకోండి. స్టార్టింగ్ వచ్చే వాళ్ళకి నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పట్లో 20 నుంచి 25 లోపు ఉంది. ఇంతకు ముందు నేను 2017లో వెళ్ళినప్పుడైతే నా జీతం dubai లో 13,000 అనమాట. 13,000 2017లో. అప్పటి నుంచి స్టార్ట్ చేశాను నేను ఈ gulf దేశాలకి రావడం అనేది. అప్పటి నుంచి నాకు అప్పుడు 17,000. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి ఎవరికైనా సరే 20 నుంచి 25 లోపు ఇస్తున్నారు జీతము. అందుకని వాళ్ళు ఏంటంటే మనకి మధ్యలో ఎప్పుడైనా లీవ్ కావాలంటే ఇప్పుడు ఈ మధ్యలో అయితే ఎవరు ఇస్తలేదండి నాకు తెలిసినంత వరకు. నెలకొకసారి కూడా లీవ్ అనేది ఇవ్వట్లేదు. మేబీ ఇస్తే కనుక మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళినా సరే ఆ జీతం ఏం కట్ చేయరు. ఆ జీతం అలా అని ఏం కట్ చేయరు. మన ఇండియాలో అయితే మనం లీవ్ పెడితే కట్ చేసుకుంటారు కదా మంత్లీ శాలరీలో, అంటే నెల జీతంలో కట్ చేసుకుంటారు ఎంతో కొంత. ఇక్కడ అలా ఉండదు. మనం వచ్చేటప్పుడు ఎంతైతే మాట్లాడుకుంటామో అంత జీతం కూడా నెల నెల ఇచ్చేస్తారనమాట. మనం ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు. అలాగే హెల్త్ బాగాలేకపోయినా సరే కొన్ని కొన్ని సార్లు మనం ఓర్చుకుని చాలా వర్క్ అనేది చేయాల్సి వస్తుందండి. ఇంటికాడ ఎలాగా రెస్ట్ తీసుకోవాలి, పడుకోవాలి, నీరసంగా ఉంది చేయలేకపోతున్నాను అని రెస్ట్ తీసుకోవడానికి అయితే ఉండదు. అన్ని రోజులు కాదు, కొన్ని రోజులు అలాంటి సిచ్యువేషన్స్ కూడా మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది అనమాట. అలాంటి వాటిని కూడా మనం ఏంటంటే ఓర్చుకోవాలి, తట్టుకోవాలి. అవన్నీ కూడా నేను భరిస్తాను, నా ఫ్యామిలీస్ కోసం వచ్చి నేను కష్టపడుతున్నాను, లేదంటే నా బిడ్డల భవిష్యత్తు కోసం వచ్చాను నేను, లేదంటే నాకు ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇంటికాడ ఉంటే ఏ పని ఉండట్లేదు, అక్కడ ఉంటే మేము మాకు తగ్గది మాకు రావట్లేదు, మాకు మేము పోషించుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం దయచేసి చెప్తున్నా, ఎందుకంటే కొంతమందిని చూస్తున్నాను కాబట్టి gulf కంట్రీలో నేను చెప్తున్నాను, ఎవరి మీద నిందలు వేయాలనో లేకపోతే అందరినీ నిందించాలనో నా ఉద్దేశం కాదు. ఫ్యామిలీస్ కోసం, బిడ్డల కోసం, వాళ్ళు చేసిన అప్పుల కోసం ప్రాణం పెట్టి కష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఇల్లు బాగుంటే 20 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళు కూడా ఈ gulf దేశాల్లో చాలామంది ఉన్నారు ఇప్పటికీ కూడా. నేను అలాంటి వాళ్ళని ఏం అనట్లేదు. కొంతమంది వచ్చేటప్పుడు ఒక ఉద్దేశంతో వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు దేనికోసమైతే వచ్చారో ఆ దాన్ని మర్చిపోయి విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ ఈ టిక్టాక్ అనేది ఓపెన్ చేసి అందులో అసలు ఎంత దారుణంగా తయారవుతున్నారంటే జనాలు. ఇక్కడ ఉన్న టిక్టాక్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు ఈ gulf దేశంలో. టిక్టాక్ అనేదే కాదండి, ఇప్పుడు ఆ టిక్టాక్ వీడియోస్ తీసుకొచ్చి ఇన్స్టాలో, యూట్యూబ్లో కూడా చాలామంది పెడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎలా ఉంటున్నారు అనేది తెలుసుకోవడానికి అనమాట.
అలాగే చాలామంది అనుకుంటారు, ఒక సంవత్సరం చేసిన తర్వాత తట్టుకోలేకపోతున్నాము, మేము చేయలేకపోతున్నాము, వెళ్ళిపోతే మమ్మల్ని పంపించేస్తారా అది ఇదని చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా. అది మీరు ఆఫీస్ ద్వారా వస్తే ఆఫీస్కి తీసుకెళ్ళి అప్పచెప్తారండి. ఎందుకంటే వాళ్ళు మనకి వచ్చేటప్పుడు చాలా డబ్బు ఖర్చు పెడతారనమాట. అది మధ్యలో తీసుకొచ్చిన వాళ్ళు, మనల్ని మాట్లాడి తీసుకొచ్చిన వాళ్ళు సగం తీసుకుంటారు. మన మెడికల్ ఖర్చుకి, వీసాకి, టికెట్కి సగం పెడతారు. అలాగే మనకి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎన్ని నెలలు అయితే పనిచేస్తామో అన్ని నెలలు జీతం కూడా ఇచ్చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళు నష్టపోవడానికి ఎవరు చూస్తారండి? ఎవరు నష్టపోవాలనుకోరు కదా. సో అందుకని ఏం చేస్తారంటే, మనకి నచ్చకో లేకపోతే మనము చేయలేక హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చి వెళ్ళిపోవాలి అని అనుకుంటే, మధ్యలో వెళ్ళాలి అనుకుంటే ఆఫీస్ ద్వారా వచ్చారనుకోండి, తీసుకెళ్ళి ఆఫీస్లో అప్పచెప్తారు. ఆఫీస్లో అప్పచెప్పినప్పుడు వాళ్ళు కుక్క కంటే హీనంగా చూస్తారు. మనం ఇంటికి వెళ్ళిపోతాము అని అంటే కనుక మనము చాలా డబ్బులు కట్టించుకుంటారు. వాళ్ళు నష్టపోయిన దానికంటే కూడా ఎక్కువ తీసుకుంటారు. ఇప్పుడు వాళ్ళకు ఒక నష్టం 1,00,000 రూపాయలు నష్టపోయారంటే ఇంకొక 1,00,000 కష్టంతో వేసుకుని మరి వడ్డీతో సహా వదలు తీసినట్టు కట్టించుకుంటారనమాట. అదే డైరెక్ట్ ఇంట్లోకి వచ్చారనుకోండి, వాళ్ళు కూడా కట్టించుకుంటారు, వాళ్ళు కూడా బాగానే కట్టించుకుంటారు. మనకైతే ఎంత ఖర్చు పెట్టారు దాంట్లో మినిమం ఒక 70% అయినా తీసుకోవడానికి, మేబీ 50% అయినా తీసుకోవడానికి చూస్తారు, కనీసం సగమైనా తీసుకోవడానికి చూస్తారనమాట. సో మధ్యలో వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా డబ్బులు అయితే కట్టించుకుంటారండి, తొందరగా అయితే పంపించరు. అది కూడా మనం ఒకవేళ డబ్బులు కట్టినా సరే వెంటనే పంపించేస్తారని కూడా లేదు. సో మీరు ఏం చేస్తారు అంటే నెల నెల శాలరీలో నుంచి మీ దగ్గర ఒక నెలకొచ్చి ఇప్పుడు 10 డినార్లు 5 డినార్లు పెట్టుకోండి. మీరు వర్క్ చేసే ఏ కంట్రీలో అయినా సరే ఇప్పుడు మీకు ఒక 120 వస్తుంది అనుకుంటే 110 ఇంటికి పంపించుకోండి, 10 రూపాయలు మీ దగ్గర పెట్టుకోండి. 100 వస్తుంది అనుకుంటే 90 పంపించండి, 10 మీ దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే ఏ రోజు ఎలాంటిదో మనకు తెలియదు. మనం ఒకవేళ వెళ్ళిపోవాల్సి వస్తే కనుక మన చేత వీళ్ళు డబ్బులు కట్టించుకుంటారు. అండ్ టికెట్ తీయడానికి కూడా మనమే డబ్బులు పెట్టుకుని వెళ్ళాల్సి వచ్చింది మధ్యలో వెళ్ళిపోవాలి అనుకుంటే కనుక. సో అందుకని చెప్తున్నాను అనమాట. మధ్యలో అయితే పంపించారండి సాధారణంగా. ఒకవేళ మనకు అసలు బాగా సీరియస్గా ఉంది, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేదంటే మన ఫ్యామిలీలో ఎవరికైనా బాగోలేదనో, లేకపోతే చనిపోవడం లాంటివి జరిగి వెళ్ళిపోతామని బాగా మొండిపట్టి కూర్చుంటే అప్పుడు మన డబ్బులు అయితే ఖచ్చితంగా కట్టాల్సి వచ్చిందండి. సో అదనమాట విషయం. సో ఆ వీడియోస్ చూస్తూ ఉండండి. ఆ వీడియోస్ చూస్తే మీకే అర్థమవుతుంది అనమాట, అసలు వెళ్ళే ముందు మనము ఏం చేయాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేది మీకు తెలుస్తుంది. అలాంటి వీడియోస్ చూస్తూ ఉండండి. ఏం లేదు, వచ్చే ముందు మీకు ఇక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వీసా తీయించుకొని, అది కూడా ఇంట్లో పనికే రండి. అంటే ఇంట్లోకి వస్తే కనుక ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకుంటారు, మొత్తం సమస్తం వాళ్ళే పెట్టుకుంటారనమాట. కొంతమంది అయితే మన చేతుల ఖర్చులకు కూడా డబ్బులు ఇస్తారు, కానీ అవి మధ్యలో ఉన్న వాళ్ళు మనకి ఇవ్వరులేండి. కొంతమంది ఇచ్చేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఇవ్వని వాళ్ళు కూడా ఉంటారనమాట. అదే బయట వీసా అనుకోండి, మీరే మొత్తం అన్ని ఖర్చులు మీరే పెట్టుకోవాలి. తర్వాత బయట రూములో వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు రూమ్లో పెట్టిన రూమ్ రెంట్ అనేది మీరే కట్టుకోవాల్సి వస్తుంది. తర్వాత తిండి ఖర్చు కానీ, మీకు హెల్త్ బాగాలేకపోయినా మొత్తం అంతా కూడా అది దానికి ఖర్చు అంతా మీదే ఉంటుంది. అదే మీరు ఇంట్లోకి వచ్చారనుకోండి, జీతం కొద్దిగా తక్కువ ఉన్నా సరే అది ఖర్చు అంతా మీ హెల్త్ ప్రాబ్లం కానించి, మీరు కట్టుకునే బట్టలు కానించి, మీరు తినే ఖర్చు అంతా ప్రతిదీ వాళ్ళే చూసుకుంటారు. బాగా హెల్త్ సీరియస్ అయినప్పుడు కూడా వాళ్ళు తీసుకెళ్ళి చూపిస్తారనమాట హాస్పిటల్స్లో. చిన్న చిన్న వాటిని అయితే పట్టించుకోరు, మనం కూడా మనం అస్తమాలో చెప్పలేము చిన్న చిన్న వాటిని. అలా ఉంటుందన్నమాట బయట పనికి ఇంట్లో పనికి. ఇంట్లో పని కొద్దిగా కాస్త కష్టమైనా సరే మనకేంటి అంటే సేఫ్టీ అనేది ఉంటుంది మనకి ఇంట్లోకి వస్తే, ఖర్చు అంతా వాళ్ళే పెట్టుకుంటారు కాబట్టి. బయట మనకి జీతం ఎక్కువ ఉన్నా మనం వచ్చేటప్పుడు వీసా ఖర్చు కానించి, టికెట్ ఖర్చు కానించి అన్నీ పెట్టుకుని, మళ్ళీ బయట రూమ్లో ఉన్నప్పుడు ఆ రూమ్ రెంటు, మనం తినే ఖర్చు, ఇక్కడ కొనుక్కోవాలంటే ప్రతిదీ చాలా రేటు ఉంటుందండి. తినే ఖర్చు కానించి ఇంకా ప్రతిదీ మనకి పడుతుంది. ఇంకా అందులో సంపాదించుకునే దాంట్లో ఆల్రెడీ సగం అయిపోతుంది అనమాట. ఇక్కడ రూమ్ రెంట్లకి సగం కట్టాల్సి వచ్చింది. ఇంకా అలాంటప్పుడు బయట ఉన్నా కూడా సేఫ్టీ ఉండదు, మనకు అన్ని ప్రూఫ్స్ ఉండాలి మనకి.
పోలీసులు పట్టుకున్నారంటే ఇప్పుడంతా మారిపోయింది ప్రతి చోట కూడా. బయట పనిచేసే వాళ్ళని ఏదైనా చిన్న ప్రూఫ్ కూడా తేడా ఉంది అంటే తీసుకెళ్ళిపోయి జైల్లో పెడుతున్నారనమాట. సో అందుకే ఇంట్లో పనికే రావాలనుకున్న వాళ్ళు ఇంట్లో పనికే రండి, ఇంట్లో వీసాలు తీయించుకుని. అలాగే ఇక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా బాగా నమ్మకస్తులు అయితేనే వాళ్ళ ద్వారా వీసాలు తీయించుకుని రండి. బయట వాళ్ళు ఎవరు పడితే వాళ్ళని నమ్మొద్దు. లైక్ ఎలాంటి వాళ్ళని అంటే ఇప్పుడు వీడియోస్లో మా దగ్గర వీసాలు ఉన్నాయి, మీరు ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు అని చెప్పే వాళ్ళని కానీ, లేదంటే ఫోన్ల ద్వారా పరిచయమైన వాళ్ళు కానీ, వేరే వాళ్ళు బయట ఎవరైనా కానీ అలాంటి వాళ్ళని నమ్మొద్దు. తెలియని వ్యక్తుల్ని నమ్మొద్దు దయచేసి. ఎవరిని కూడా ఎంత మంచిగా చెప్పినా సరే నమ్మొద్దు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. మన వాళ్ళు అనుకోండి 90% మనకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఏదైనా కొంచెం కష్టం వచ్చినా వాళ్ళు నిలబడి మాట్లాడతారు మన పక్కన. అలాగే మనకి ఏదైనా కష్టం ఉంది అనుకుంటే వాళ్ళు ఆ ఇల్లు నచ్చలేదని చెప్తే వాళ్ళు మనల్ని మార్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం దేనికోసం వచ్చామనేది మన మైండ్లో పెట్టుకుని మనం జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియోస్ చేయాలనుకుంటే సోషల్ మీడియాలో అయినా సరే టిక్టాక్ మాత్రం చేయబాకండి దయచేసి. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది తప్పుగా ప్రవర్తించడానికి మెయిన్ రీజన్ అదే, ఆ టిక్టాక్ అనే దానివల్లే అనమాట. మనం ఉండే సేఫ్టీగా ఉండి మంచిగా చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మెయిన్ మన మైండ్లో మన పరిస్థితుల్ని మన మైండ్లో పెట్టుకోవాలన్నమాట. మనం అది పెట్టుకుని మన బిడ్డల కోసం వస్తే మన బిడ్డల్ని మైండ్లో పెట్టుకోవాలి, మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కోసం వస్తే వాటిని మైండ్లో పెట్టుకోవాలి. మనం ఎలా ఉన్నా సరే అవి గుర్తొస్తే మనకి మనం దేనికోసం వచ్చామన్నది మనకి తెలుస్తుంది. మనం తప్పు చేసే ఇది అంత దాకా రాదనమాట. సో బయట వాళ్ళని ఎవరిని నమ్మొద్దు, నమ్మి మోసపోకండి. అది ఇప్పుడు వీసా గురించి కాదు నేను చెప్పేది, ఎందుకంటే ఫోన్లో పరిచయం అయ్యి కొంతమంది రిలేషన్స్ కోసం చాలామంది నమ్మేసి కొంతమందిని మోసపోయి ఇక్కడ అగతి చేస్తున్నారంటే నమ్మేసి మోసపోయిన తర్వాత చనిపోవడం లాంటివి అలాంటివి చేస్తున్నారు. అసలు మనం ఎవరిని నమ్మకుండా ఉంటే ఏ ప్రాబ్లం అనేది రాదు కదా. సో అందుకే అలాంటి వాటికి దగ్గర కాకుండా మన ఫ్యామిలీని గుర్తుపెట్టుకొని మీకు కుదిరిన టైంలో ఇంట్లో ఫోన్ చేసి మాట్లాడుకోండి. అప్పుడు మనకి ఎలాంటి మైండ్లోకి కూడా ఎలాంటి తప్పుడు ఆలోచనలు రాకుండా ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా ఓపికతో ఉండాలి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంటికాడ వచ్చేటప్పుడే మీ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది చెక్ చేసుకోండి. వాళ్ళు మెడికల్ చేసినప్పుడు నీకు ఈ ప్రాబ్లం ఉంది అని అంటే కనుక దాని గురించి చాలా క్లియర్గా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మెయిన్ ఇది ఉంటే నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, అక్కడికి వెళ్ళిన తర్వాత తగ్గిపోతుందిలే అని అన్నా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ అవుతాయండి చాలా వరకు. ఎందుకంటే టైమింగ్స్ లేని వర్క్ అండ్ తినడానికి కూడా టైం ఉండకపోవచ్చు. అందుకే వర్క్ వల్ల మనకి కొన్ని కొన్ని అనారోగ్యాలు వస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇంటికాడే మనం చెక్ చేసుకొని లేదు అనుకుంటేనే రావాలి. అంతేకాని ప్రాబ్లమ్స్ పెట్టేసుకుని ఏం కాదు అక్కడికి వెళ్ళిన తర్వాత టాబ్లెట్స్ వాడితే తగ్గిపోతుందిలే అని మాత్రం అనుకోవద్దు. దయచేసి అవి నమ్మొద్దు. ఎంత టాబ్లెట్స్ వాడినా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైనా చిన్న ప్రాబ్లం కూడా పెద్ద ప్రాబ్లం అయ్యే ఇది ఉంటుంది అనమాట. నేను భయపెట్టట్లేదు ఎవరిని, రమ్మని చెప్పట్లేదు, రావద్దని చెప్పట్లేదు. ఇంతకుముందు అయితే ఖచ్చితంగా రావద్దని చెప్పేదాన్ని. ఎందుకంటే ఇక్కడ పడుతున్న కొంతమంది బాధల వల్ల, ఇక్కడ కొంతమంది చేసే తప్పుడు పనుల వల్ల చాలా అంటే చాలా సమస్యలు వస్తున్నాయి కాబట్టి రావద్దని చెప్పాను. కానీ మనం చెప్పినంత మాత్రాన ఎవరు వినరు కాబట్టి రావాలని ఫిక్స్ అయ్యి చాలామంది అనుకుంటారు వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి. అలాంటి వాళ్ళకి ఎంతో కొంత ఈ వీడియో ద్వారా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ వచ్చిన తర్వాత ఎలా పడితే అలా ఉండొద్దు. వాళ్ళు ఇచ్చే డ్రెస్ మెయిన్ ఇలాంటి డ్రెస్సెస్ వేసుకోండి. అంతేగాని నైటీస్ లాంటివి కానీ, లేదంటే మనకి పంజాబీ డ్రెస్ లాంటివి కానీ ఇలాంటివి వాడొద్దు దయచేసి. ఇంత సేఫ్టీగా ఉండే ఇలాంటి డ్రెస్సెసే వేసుకోండి. ఇలాగా ఇది లేకపోయినా సరే ఇక్కడ దాకా ఉండే వేసుకోండి మీరు చక్కగా జాగ్రత్తగా. అలాగే టైట్ ఫిట్ వేసుకోవద్దు.
కాస్త లూజ్గా ఉండేటట్టే చూసుకోండి. మనం ఇంటికాడికి లాగా టైట్గా వేసుకోవద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని ఇళ్లల్లో బాయ్స్ అంటే ఇళ్లలో ఉన్న కుర్రవాళ్ళు ఏంటంటే కొంచెం మనం ఉండే పరిస్థితిని చూసి వాళ్ళు ఏంటంటే కొంచెం తప్పుగా ప్రవర్తించే అవకాశం ఉంటుంది కొన్ని ఇళ్లలో. మనం జాగ్రత్తగా ఉండి వాళ్ళ జోలికి పోకుండా మనం వేసే డ్రెస్ సెన్స్ కూడా కొంచెం బాగుంది అనుకుంటే మనము జాగ్రత్త పడితే మనకి ఎలాంటి సమస్యలు ఉండవు. ఇంతకుముందులాగా హెరాస్మెంట్ చేయడం ఎక్కువ అలాంటివి అయితే ఈ రోజుల్లో లేవు. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి, దాన్ని బట్టి తెలుసుకుంటారని అనుకుంటూ, ఇంకా నేను ఏమైనా మర్చిపోతే మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్, దయచేసి లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తే ఏంటంటే ఇంకొంతమందికి ఆ వీడియో అనేది రీచ్ అవుతుంది. నేను చాలాసార్లు చెప్తానే ఉంటున్నాను, అయినా సరే మర్చిపోతున్నారు చాలామంది లైక్ చేయడము. లైక్ చేయడానికి ప్రయత్నించండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి ఇంకొన్ని విషయాలు ఇంకొంతమంది తెలుసుకుంటారు కాబట్టి కొంతమంది ద్వారా ఆ వీడియో అనేది ఉపయోగపడుతుంది. సో దయచేసి అందరూ లైక్ చేసి వీడియోని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో తెలిపితే నేను వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. Thanks for watching. Thank you so much. Thank you all. Bye.